దీక్ష న్యూస్ కి స్వాగతం. వివరాల్లోకి వెళితే, కర్ణాటక రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ప్రజల్లో బీజేపీ పార్టీపై వ్యతిరేకతకు ప్రత్యేక నిదర్శనమని ఏపీ పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కర్ణాటక ఎన్నికల్లో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తలు పోరాటమే కీలక పాత్ర పోషించింది అనడంలో ఎలాంటి సందేహం లేదన్నారు. మోదీ మతం పేరుతో రాజకీయాలు చేయడం వల్లనే బీజేపీ కర్ణాటక రాష్ట్రం నుంచి దేశం వరకు పతన స్థాయికి చేరుకుందన్నారు.
ఎలక్షన్ క్యాంపెయిన్లోనే మోడీ హావభావాలతో రోడ్ షో చేయడంతోనే ప్రజలకి తేలిపోయింది. ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగి ప్రజల గెలుపు, కాంగ్రెస్ పార్టీ గెలుపుకి ఎంతో కృషి చేశారు ఖర్గే గారు. అదే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య సిద్ధాంతానికి కట్టుబడి ఉందని చెప్పని మరొక మారు కర్ణాటక ప్రజలు నిరూపించారు. మత సామరస్యానికి, ప్రజాస్వామ్య సిద్ధాంతాలకి, సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వ సిద్ధాంతాల మీద కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. పెట్టుబడిదారు వ్యవస్థతో ఆడంబరమైన ఎలక్షన్ క్యాంపెయిన్ జరిపిన మోడీకి ప్రజలు గుణపాఠం చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుందని చెప్పి, ప్రజాస్వామ్య విలువల్ని రక్షించుకోవాలని చెప్పేసి కర్ణాటక ప్రజలు ఇచ్చిన తీర్పుని ఈరోజు స్వాగతిస్తున్నాం. రానున్న రోజుల్లో రేపు డిసెంబర్లో జరిగే ఎన్నికల్లో కూడా మీకు వివిధ రాష్ట్రాల్లో ఏదైతే రేపు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఇలాంటి రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయోత్సవం జరిగిద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ కర్ణాటక ప్రజలకి మరి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, కర్ణాటక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి అనేక మంది వెళ్ళి పనిచేయడం జరిగింది. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు పోర్టు ద్వారా కృష్ణా జిల్లా వాసుల దిశ మారనుందని, దశాబ్దాల కల నెరవేరబోతుందని బందరు పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బందరు పోర్టు ఈ నెల 22వ తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా పనులు ప్రారంభమవుతున్నాయని స్పష్టం చేశారు. ఇప్పటికే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి 3.941 కోట్ల రూపాయలు మంజూరైనట్లు, పోర్టు పనుల నిమిత్తం 500 కోట్ల రూపాయలు రిలీజ్ అయినట్టు బాలశౌరి వెల్లడించారు. ఈ పోర్టు ద్వారా రైల్వే కనెక్టివిటీ కోసం మచిలీపట్నం రేపల్లె కొత్త రైల్వే లైను నిర్మించేందుకు ప్రభుత్వంతో చర్చలు జరిపామని, అవసరమైతే దీని ప్రాజెక్టు చేర్చి 700 కోట్లతో అమలు చేసే దివిసీమ ప్రజల కోరిక నెరవేరుతుందని ప్రయత్నం చేద్దామని చెప్పారని ఎంపీ తెలిపారు. పోర్టుతో రైల్వే లైన్, 6 వరుసల రోడ్లు దివిసీమతో అనుసంధానం జరుగుతుందని, దీంతో కృష్ణా జిల్లా మచిలీపట్నం దిశ దశ మారిపోతుందని బాలశౌరి పేర్కొన్నారు.
ఈ నెల 22వ తారీఖు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంవత్సరాల నుంచి, సంవత్సరాలు కాదు, దశాబ్దాలు కాదు, శతాబ్దాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి బందర్ పోర్టు నిర్మాణం అన్ని అనుమతులతోటి, ఫైనాన్షియల్ క్లోజర్ తోటి ఎవరు ఎక్కడా కూడా విమర్శించేటువంటి దానికి వీలు లేకుండా ఒక విలువలతో కూడినటువంటి పనులన్నీ పూర్తి చేసి ముఖ్యమంత్రి గారు బందర్ పోర్టు నిర్మాణానికి పనులు ప్రారంభిస్తారు. మీ అందరికీ తెలుసు, నేను గతంలో కూడా అనేక సార్లు చెప్పాను, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేటువంటి సంస్థ ద్వారా దాదాపు 4,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ డబ్బులు మంజూరై 500 కోట్ల రూపాయలు కూడా ఆల్రెడీ పోర్టు కోసం అని చెప్పేసి డబ్బులు రిలీజ్ చేశారు. అది పర్ఫెక్ట్ న్యూస్.
గతంలో రైతులు తాము పండించిన పంటలను విక్రయించుకునేందుకు నియోజకవర్గ కేంద్రానికి, ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లాల్సి వచ్చేదని, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విప్లవాత్మకమైన పరిపాలనా సంస్కరణలతో రైతు భరోసా కేంద్రాల ద్వారా స్థానికంగానే పంటలను, తమ ఉత్పత్తులను విక్రయించుకునే అవకాశం ఉందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు అంబటి రాంబాబు అన్నారు. శనివారం మండల కేంద్రంలో ఆర్బీకేలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం రైతులతో మాట్లాడి ఆర్బీకే సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ క్రాప్ లో నమోదైన ప్రతి రైతుకు ఇక్కడ తమ పంటలను విక్రయించుకునే అవకాశం ఉంటుందన్నారు. దళారులను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను వినియోగించుకోవాలని సూచించారు.
43 కాదు, 43 కాదు, కాదు కాదు, 43 అనడానికి అవకాశం లేదు, ఈ మధ్యలో లేదు. 40 కిలోలు ఒక వంద అంటున్నారు. ఏం బాగానే ఉన్నట్ట? ఇవన్నీ టెస్ట్ చేస్తారా? ఇదా?
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట బీజేపీ ప్రజా ఛార్జిషీట్ కార్యక్రమం నిర్వహించారు. ప్రజా ఛార్జిషీట్ పేరుతో వైసీపీ ప్రభుత్వ ప్రజా కంటక పాలన, వైసీపీ ప్రతినిధుల అవినీతి అక్రమాలపై అభియోగాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మీద, వైసీపీ ప్రభుత్వం మీద గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలో అనేక రకాలైనటువంటి షార్ట్ షీట్ ప్రజా అభియోగాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మండలాల్లో మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా అసెంబ్లీ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ఈ అసెంబ్లీ స్థాయిలో ఈవేళ గుంటూరులో ఈ రెండు అసెంబ్లీలకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక ఛార్జ్షీట్ కార్యక్రమంలో నేను పాల్గొంటున్నాను. అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి 175 అసెంబ్లీల్లో కూడా ఈ ఛార్జ్షీట్ కార్యక్రమాన్ని 18వ తేదీ లోపల మేము కంప్లీట్ చేస్తాం.
తెనాలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే జనరల్ ఎలక్షన్స్ త్వరగా వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు. కావున నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ కొంతమంది అలసత్వం వహిస్తూ ఉన్నారు, కానీ ఎక్కువ శాతం కార్యకర్తల్లో కానీ ప్రజల్లో కానీ కసి పెరుగుతూ ఉంది. ఆ కసిని ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల దాకా ఈ కసి ఇంతే ఉంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు అందులో భాగంగానే ఈ లోకేష్ గారి యువగళం పాదయాత్ర 100 రోజులు అవుతున్న సందర్భంగా 175 నియోజకవర్గాల్లో కూడా పాదయాత్రలు, సంఘీభావ యాత్రలు చేయమని చెప్పి ఇలా ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఆ ప్రోగ్రాం మరి ఎక్కడి నుంచి ఎక్కడికి చేద్దాం అనేది ఒక ఆలోచన. ఎందుకంటే రెండు కార్యక్రమాలు చేశాం. ఒకటి అమరావతి రైతులు పాదయాత్ర వస్తే మనం జంప నుంచి బట్టిప్రోలు అవతల దాటించి రేపల్లి నియోజకవర్గం దాటించేంత వరకు కూడా రెండు రోజులు సంపూర్ణంగా ఆ 3 మండలాలు కవర్ అయ్యే విధంగా గొప్ప కార్యక్రమం చేశాం. బ్రహ్మాండంగా మీరు అందరూ కూడా నియోజకవర్గంలో కూడా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా అందరూ అన్ని రకాలుగా సహకరించారు, ఆర్థికంగా సహకరించారు, ప్రజలు వచ్చారు, విపరీతంగా సక్సెస్ఫుల్గా చేసి ఆ రైతాంగానికి అమరావతి రైతులు.
రాజధాని పరిధిలోని తుళ్లూరులో అమరావతి రైతుల దీక్షా శిబిరం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. R5 జోన్కు వ్యతిరేకంగా జై భీం పార్టీ వ్యవస్థాపకుడు హైకోర్టు న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టిన పాదయాత్రకు సంఘీభావం తెలిపేందుకు అంబేద్కర్ స్మృతివనం వద్దకు రైతులు బయలుదేరగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. రాజధాని పరిధిలోని తుళ్లూరులో అమరావతి రైతుల దీక్షా శిబిరం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. R5 జోన్కు వ్యతిరేకంగా అంబేద్కర్ స్మృతివనంకు పాదయాత్ర తలపెట్టిన రైతులను పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. రాజధానిలో ఇతర ప్రాంతాల వారికి సెంటు భూమి ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే అమరావతి రైతులు నిరసన తెలుపుతూ R5 జోన్లో లేఅవుట్ పనులు చేపట్టకుండా గత కొద్ది రోజులుగా అడ్డుకుంటున్నారు. పలు ఆందోళన కార్యక్రమాలు చేపడుతూ నిరసన తెలుపుతున్నారు. రాష్ట్రంలోని ప్రజా సమస్యల పరిష్కారంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాధవ్ ఆరోపించారు. వైసీపీ అధికారంలోకి వచ్చి 4 ఏళ్లు చేపట్టిన అవినీతి అక్రమాలపై పోలీస్ స్టేషన్లో ఛార్జిషీట్స్ అందిస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు బెజ్జీపురం జంక్షన్లో ఎచ్చెర్ల నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ నడుకుదిటి ఈశ్వరరావు అధ్యక్షతన నాయకులు, కార్యకర్తలతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని, దీన్ని అరికట్టేందుకు బీజేపీ ప్రజా పోరాటం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అసెంబ్లీలో కూడా ప్రజా ఛార్జ్షీట్ని దాఖలుపరుస్తున్నాం. అన్ని పోలీస్ స్టేషన్లో కూడా స్థానిక ప్రజాప్రతినిధులపైన, వైకాపా సంబంధించిన నాయకులపైన కేసులు బుక్ చేయండి అని చెప్పి పోలీస్ స్టేషన్లో మేము ఛార్జ్షీట్ ఇవ్వబోతున్నాం. ఈ ఛార్జ్షీట్ ఆ ప్రాంతానికి సంబంధించిన ఏవైతే వాగ్దానాలు చేసి 4 సంవత్సరాలు పూర్తవుతున్నా పూర్తి చేయకుండా ఏదైతే అరాచక పరిపాలన కొనసాగిస్తున్నారో వాటికి పైన బుక్ చేయండి అని అడుగుతున్నాం. ఆధారాలతో తీసుకెళ్ళి ఇస్తున్నాం. అనేక రకాల భూముల్ని ఏ విధంగా స్థానిక నాయకులు కబ్జా చేశారు, ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతులు గురి చేస్తున్నారో వాటిని మేము ఆరోపణల రూపంలో ఇవ్వటం జరుగుతుంది ఆధారాలతో సహా. దాంతోపాటు అనేక చోట్ల చెరువులు పెద్ద ఎత్తున కబ్జా గురై వాటిపైన.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండలం లోపెంట గ్రామ సచివాలయాన్ని 25 లక్షల వ్యయంతో ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం ప్రతి సచివాలయానికి కోటి రూపాయల నిధులతో భవనాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ సెంటర్లు నిర్మాణం చేసి 50 ఏళ్లకు ఒక వాలంటీర్ను ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. గాజువాక జీవీఎంసీ 73వ వార్డు సనత్ నగర్లో రెండవ రోజు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, వైసీపీ గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డిలకు 73వ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత ఘన స్వాగతం పలికారు. ప్రజలు అడుగడుగునా హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గడప గడపకు తిరిగి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నామన్నారు. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారని తెలిపారు. రాజకీయ దుష్టశక్తులన్నీ ఏకమై ఎన్ని కుతంత్రాలు పన్నినా ఎదురు నిలబడి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని చెప్పారు.
మరి గడప గడపకి వైఎస్ఆర్ ప్రభుత్వం కార్యక్రమం ఈవేళ 73వ వార్డులో గుత్తినవానిపాలు సచివాలయం చెందినటువంటి ఇవాళ సనత్ నగర్లో ఇది రెండో రోజు ఈరోజు కార్యక్రమం ఈ సచివాలయంలో. ఇది 21 క్లస్టర్లు, 24 క్లస్టర్లు ఉన్నాయి. ఇది 3 రోజులు టైం తీసుకుంటుంది. ఈ 3 రోజుల టైంలో దీనికి ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళకి అందుతున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ పాంప్లెట్లో ముద్రించిన ఇవన్నీ కూడా చదివి వినిపించి ఇవన్నీ మీకు అందాయంటే అందాయని చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సోదరిమణి చెప్పినట్టు సచివాలయ సిబ్బందితో పాటు వాలంటీర్లతో పాటు మున్సిపల్ సిబ్బంది కూడా అన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అన్ని శాఖల సంబంధించిన ఆఫీసర్స్ వస్తున్నారు. ప్రజలకు ఇబ్బందులన్నీ కూడా వాళ్ళకి ఉండి అన్నీ వాళ్ళు చెప్పుకుంటున్నారు.
బాపట్ల శ్రీ తారకేశ్వర స్వామివారి దేవాలయం సూర్యలంక సముద్ర తీరంలో నూతనంగా ప్రాచీన చాళుక్య ఆలయ వాస్తు శిల్పకళా నైపుణ్యంతో అత్యంత భారీ వ్యయంతో పూర్తిస్థాయి రాతితో దేవాలయం నిర్మించారు. అత్యంత ప్రాచీనమైన 8, 9 శతాబ్దాలకు చెందిన చాళుక్య ఆలయ వాస్తు శిల్ప నిర్మాణ రీతులను అనుసరించి కృష్ణ శిలలతో అత్యంత సుందరంగా నిర్మితమైన భావపురి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపచేయనున్నట్లు నిర్మించారు.
ఈ సూర్యలంక సముద్ర తీరంలో అత్యంత విశేషమైనటువంటి ఈ తారకేశ్వర స్వామి వారి యొక్క దివ్య ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొని 50 మంది యాస్తికుల యొక్క శ్రేయస్సుకై విశ్వ కళ్యాణకై ప్రార్థన చేసి ఈరోజు విజయరాజ గణపతి అన్నపూర్ణ సహిత తారకేశ్వర స్వామి ప్రతిష్ట గావింపబడ్డారు.
వరుస హత్యలకు పాల్పడిన సైకో అంకమరావును అరెస్ట్ చేశామని పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2003 నుంచే అంకమరావు చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ అరెస్ట్ అవుతూ వచ్చాడని, అయితే 2022లో మాత్రం ఒక వృద్ధురాల్ని హత్య చేశాడని, ఆ హత్య కేసులో అంకమరావును అరెస్టు చేశామని, అయితే సరైన ఆధారాలు లేకపోవడంతో కేసు కొట్టేశారన్నారు. ఇప్పుడు సాంకేతికతను ఉపయోగించి అన్ని ఆధారాలు సేకరించి అరెస్ట్ చేశామన్నారు. నరసరావుపేట వాసులు భయాందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. వరుస హత్యల నిందితుడిని అరెస్ట్ చేయడంలో ప్రతిభ కనపరిచిన Narasaraopet 1 town CI Ashok Kumar, 2 town CI Veerendrababu మరియు వారి బృందాన్ని పల్నాడు జిల్లా ఎస్పీ అభినందించారు.
5వ తారీఖు జరిగిన 174 కేసులో భాగంగా మనం దానిపైన డీప్గా అసలు ఎలా చనిపోయింది ఈ భిక్షగత్తె అది బెగ్గరు అనేది మనం డీప్గా ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఆదేశించడం జరిగింది. ఆదేశాల ప్రకారం ఇన్ డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో మనం సీసీటీవీ ఫుటేజెస్లో మనం చూసినప్పుడు 2 గంటల 5 నిమిషాల సమయంలో ఒక వ్యక్తి షార్ట్ వేసుకొని ఒక కంకణము అవన్నీ ఉంటాయి, చెప్పులు అన్నీ వేసుకొని ఉన్నాడు. ఆ వ్యక్తి ఒక బ్రిక్ తీసుకొని సిమెంట్ బ్రిక్తో తల మీద వేయడం, తల మీద వేసిన తర్వాత ఆమె చనిపోయిందా లేదా అని చెక్ చేసుకుని నాలుగు వైపులా చూసిన తర్వాత ఆమె కాలు పట్టుకొని లాగేయడం జరుగుతుంది సైడ్కి. ఇది జరిగిన కొద్ది రోజుల లోపలే నేను ఇమీడియట్గా సిఐకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది, అతన్ని ఐడెంటిఫై చేసి తీసుకురమ్మని. ఇంకొక ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉన్న ఒక షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర, ఇంకొకరు మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ఎదురుగా షాప్ నెంబర్ 20కి ఎదురుగా చనిపోవడం జరిగింది. ఈ రెండు కూడా 302 కేసెస్. ఈ రెండు కూడా 302, 394 సెక్షన్స్ కింద మేము రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో ఈ ముద్దాయికి ఎటువంటి మోటివేషన్ కానీ ఇవి లేకుండానే అతను మర్డర్స్ చేయడం జరుగుతూ ఉంది. ఇతను కేవలం 400 రూపాయలు, 120 రూపాయలు కంప్లీట్గా ఇతను చేసిన దీని హత్యల వలన 580 రూపాయల దాకా ఇతను తీసుకోవడం జరిగింది.
చిత్తూరులో మెకానికల్ మైదానంలో ఉన్న జిమ్ సామాన్లను అధికారులు నగరి నియోజకవర్గానికి తరలిస్తున్నారు. జిమ్ పరికరాలను తరలిస్తున్న వాహనాన్ని క్రీడాకారులు అడ్డుకున్నారు. జిల్లా కేంద్రం నుంచి నగరికి తరలించడం ఏంటని ఇన్ఛార్జ్ క్రీడా అధికారిని స్థానికులు నిలదీశారు. అయితే నోరు మెదపకుండా మౌనంగా ఉన్నారు.
దరిదాపుగా 50 నుంచి 60 మంది మార్నింగ్, ఈవినింగ్ ఒక 50 మంది 60 మంది ఈ జిమ్లో యూస్ చేస్తున్నారు సార్. చాలామంది పేద పిల్లలు, డబ్బులు లేని వాళ్ళు అందరం మేము యూస్ చేసుకుంటున్నాం సార్. బ్యాడ్మింటన్ ప్లేయర్స్ కానీ, టెన్నిస్ ప్లేయర్స్ కానీ, అదర్ అథ్లెట్స్ కానీ, బాస్కెట్ కానీ, టీటీ ప్లేయర్స్ కానీ అందరం కూడా చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ చక్కగా ఉపయోగించుకున్న జిమ్ సార్ ఇది. గత 7-8 మంత్స్ బ్యాక్ మాత్రమే కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ మనకు అందరికీ డిస్టిక్ అలాట్ అయినాయి సార్. ఇప్పుడు అందులో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ మొత్తము బయటకు తరలిస్తున్నారు సార్. ఇన్ఛార్జ్ కోచ్ గారిని మనం అడిగితే ఆయన కొంచెం హార్ష్గా చెప్తున్నారు సార్, మేము ఆర్డర్స్ మాత్రమే ఫాలో అవుతాము, మీకు చెప్పాల్సిన అవసరం లేదంటున్నారు సార్. ఇది ఎక్కడికి వెళ్తాను ఏం వెళ్తాను అని అడిగితే కూడా సమాధానం రాలేదు. ఆ తర్వాత పెద్దోళ్ళు రమ్మని చెప్పి అడిగితే నగరికి తరలిస్తున్నారు సార్ మొత్తం సామాన్ని. ఇందులో మొత్తం మీరు చూసారంటే లోపల వచ్చి మొత్తం ఖాళీ అయిపోయింది సార్. ఇది ఎందుకు పనికిరాని పరిస్థితి అయింది. అది కాకుండా సార్ మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్గా పెద్ద పెద్ద ఆఫీసర్స్ కానీ, చిన్న ప్లేయర్స్కి కానీ, పేదోళ్ళకి కానీ ఏ ఒక్క సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం సార్. అడిగితే మీరెవరు అడగడానికన్నా క్వశ్చన్ మనల్ని తిరిగి వాళ్ళు అడుగుతున్నారు సార్.
వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు పూర్తవుతున్నా ప్రజలకిచ్చిన హామీలు నేటికి నెరవేర్చకుండా మోసం చేశారని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కరిబండి నాగరాజు అన్నారు. వైసీపీ ప్రభుత్వంపై ఛార్జిషీట్ ప్రజా సమస్యల స్వీకరణ కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు పోలవరంలో ఏర్పాటు చేశారు. అనంతరం డీఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలు ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చాక మర్చిపోయారన్నారు. పోలవరం గ్రామానికి రక్షణగా నిర్మించిన రింగ్ బండును పూర్తి స్థాయిలో నిర్మించి ప్రజలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఏదైతే 2019 సంవత్సరం ముందు ఎలక్షన్ హామీ మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఒక్కదాన్ని కూడా ఈ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేయడంలో జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఛార్జ్ షీట్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున అసెంబ్లీ స్థాయిలో ఈ పోలవరం హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 2019లో అలవి కాని హామీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా అమలు చేయడంలో విఫలం చెందారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ 2019 సంవత్సరం మీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలని వెంటనే అమలు చేయడం కోసం భారతీయ జనతా పార్టీ ఈ వేదికగా డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే 2019లో సిపిఎస్ అమలు చేస్తామని చెప్పేసి ఉపాధ్యాయులకి ఉద్యోగస్తులకి హామీ ఇచ్చిన అటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ని అమలు చేయడంలో ఘోరంగా విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
గాజువాక 65వ వార్డు వాంబే కాలనీ కొండపై వెలసిన వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ కమిటీ వారి ఆర్థిక సహాయంతో ఆలయ chairman Shri Lakshmi Narasimhaswamy trust member 76వ ward YCP incharge Doddi Ramana నేతృత్వంలో అన్న సమారాధన నిర్వహించారు. అన్న సమారాధనలో పాల్గొనటం నా అదృష్టమని అన్నారు. ఆలయ అభివృద్ధి కోసం తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు.
వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని స్వామివారిని వేడుకున్నానన్నారు. అభివృద్ధి కోసం విరాళాలు ఇవ్వాలనుకున్న దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
సాక్షాత్తు అన్నీ ఉన్నట్టే శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గాజువాక నియోజకవర్గంలో వాంబే కాలనీ కొండపైన స్వామి ఎలిసి నిలిచి ఉత్తర దూరంలో స్వామి దర్శనమిస్తూ ఉంటారు. ఆ తండ్రి అనుగ్రహం, మరి తండ్రి తాలూకా మహిమలు మనం కాదు మొత్తం లోకమంతా కూడా చెప్పుకుంటూ ఉంటుంది. స్వామి స్వయంభూగా వెలిసి ఎంతోమంది కోరికలు తీర్చిన కొండంత తండ్రి వైకుంఠనాథుడు. ఈ స్వామి ఎప్పుడు ఏది జరిగినా అంతా స్వామి అనుగ్రహమే అనుకుంటూ ఉంటాం. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు పడినా మరి స్వామికి శనివారం రాబోసరికి నిత్య అన్న సమారాధనలో ఈ అన్నదాన ప్రభువై వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ప్రతి శనివారం కూడా చక్కగా స్వామివారి సన్నిధానంలో రంగరంగ వైభవంగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క స్వామివారి మహాప్రసాదం మరి పొద్దుటి నుంచి కూడా ఎంతోమంది సేవకులు చుట్టుపక్కల నుంచి వచ్చి మరి అందరూ ఎంతోమంది సేవకులు వచ్చి ఇక్కడ ఈ యొక్క మహాస్వామివారి నైవేద్యం తయారు చేస్తూ ఉంటారు. ఆ వెంకటేశ్వర స్వామిది ఏది జరిగినా వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఏది జరిగినా అంతా స్వామివారి మహిమలే అని అనుకుంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.